హలో అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel SN updates YouTube channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటి అంటే PM కిసాన్ 21వ సంబంధించిన విడత ఏదైతే ఉందో, సో మనకి ఇది ఎప్పుడు విడుదల అవుతుంది అనేది కూడా ఈరోజు వీడియోలో చెప్తాను. అండ్ మనకి జనరల్గా అసలు ఈ విడత అనేది దీపావళికి ముందు అయితే కూడా మనకు విడుదల కావాల్సి అయితే ఉండే, కాకపోతే ఎందుకు ఇంత లేట్ అవుతుంది, దీనికి సంబంధించిన కారణాలు ఏంటి అనేది కూడా అన్ని కూడా ఈ వీడియో డిస్కస్ చేద్దాం. వీడియోని అయితే మొత్తం చూడండి. ఛానల్ కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి స్కీమ్స్ సంబంధించిన ప్రతి ఒక్కటి అప్డేట్ మీ దగ్గర రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా లెట్స్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఇక్కడ చూస్తున్నా కదా, PM కిసాన్ 21వకు సంబంధించిన ఇన్స్టాల్మెంట్ డేట్. సో PM కిసాన్ రైతులకైతే కూడా ఒక బిగ్ అప్డేట్ అయితే కూడా వచ్చేసింది. సో అతి త్వరలోనే PM కిసాన్ 21వ విడతకు సంబంధించి అయితే కూడా విడుదల కానుంది. సో మరి ఈ నెలలో PM కిసాన్ 21వ విడత 2000 రూపాయల కోసం అయితే కూడా డబ్బులు రైతులైతే కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. సో PM Narendra Modi గత ఆగస్టులో 20వ విడతకు సంబంధించి విడుదల చేశారు. సో 2.4 కోట్ల మంది మహిళా రైతులకైతే కూడా సహా 9.8 కోట్ల మంది రైతులకు ప్రయోజనం అయితే కూడా చేకూరింది. సో మరి గత జూన్లో అంచనాలకు భిన్నంగా ఈ విడత అయితే కూడా ఆలస్యమైంది. సో సాధారణంగా ప్రతి 4 నెలలకు ఒకసారి అయితే కూడా PM కిసాన్ 21వ ఇన్స్టాల్మెంట్ డేట్ విడుదల అవుతుంది. గత ఫిబ్రవరిలో 19వ విడత, అక్టోబర్ 2024లో 18వ విడత, జూన్ 2024లో 17వ విడత విడుదలయ్యాయి. మరి కేంద్ర ప్రభుత్వం 3 విడతలుగా అయితే కూడా డెబిట్ ద్వారా అయితే కూడా అర్హత కలిగిన రైతులకైతే కూడా ఏడాదికి 6,000 రూపాయలు అయితే కూడా అందిస్తుంది. సో మరి ఇప్పటివరకు ప్రభుత్వం 20 వాయిదాలను అయితే కూడా విడుదల చేసింది. మరి ఇక్కడ చూసినా కదా, మనకి PM కిసాన్కి సంబంధించిన అమౌంట్ ఏవైతే ఉన్నాయో ప్రజెంట్ అయితే కూడా మనకి మొన్నటి వరకు దీపావళికి ముందు ఈ అమౌంట్ అయితే కూడా జమ అవుతాయని చెప్పారు. సో ఇప్పుడైతే అవి జమ అవ్వలేదు. సో మరి ఈ మంత్ ఎండింగ్ లోపు అయితే కూడా మనకి ఇక్కడ అంటే మనకి ఈ మంత్ ఎండింగ్ లోపు అయితే కూడా ఈ అమౌంట్ అయితే కూడా మనకి జమ అవ్వచ్చు అని అయితే కూడా వీళ్ళు చెప్తున్నారు. అండ్ ఇది ఓవరాల్గా ఇన్ఫర్మేషన్. అండ్ ఇంకేదన్నా అప్డేట్స్ ఉంటే మాత్రం ఛానల్ తెలియజేస్తుంటాను కాబట్టి సబ్స్క్రైబ్ అయితే కూడా చేసుకోండి.